సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో కొబ్బరితో బర్ఫీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరికి వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ తీసివేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అలాగే వేసుకుంటున్నానండి. క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత మనము ఏదైనా ఒక గ్లాస్తో కానీ కప్తో కానీ కొలుచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక కాస్త నెయ్యి వేసుకొని మనం మిక్సీ చేసుకున్న కొబ్బరిని కూడా వేసి ఇందులోనే చక్కెర కూడా వేసుకోవాలండి. ఇక్కడ మనం 3 కప్స్ కొబ్బరి వేసుకున్నామంటే 2 కప్స్ షుగర్ సరిపోతుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు వేసుకొని బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ని ఉడికించుకోవాలండి. ఈ రెసిపీని చివరిలో మీరు బర్ఫీలాగైనా కట్ చేసుకోవచ్చు, లేదా లడ్డూలాగైనా చుట్టుకోవచ్చండి. ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలండి. నాన్ వెజ్ తినని వాళ్ళు కొబ్బరి రెసిపీస్ ఎక్కువ తీసుకోవడం మంచిదండి. కొబ్బరి దగ్గర పడేసరికి పక్కన ఒక ప్లేట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి మొత్తం అప్లై చేసుకోవాలి. చూసారా, ఇలా కొబ్బరి ప్యాన్కి అంటుకోకుండా ఉండే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఆ ప్లేట్లో మనం నెయ్యి రాసుకున్నాం కదా, ఆ ప్లేట్లో ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం కొద్దిగా చల్లారాక కట్ చేసుకొని పూర్తిగా చల్లారాక ఒక బౌల్లో సెట్ చేసుకోవడమేనండి. మనకు కావాల్సిన బర్ఫీ చక్కగా రెడీ అయిపోయిందండి. Thanks for watching. మీరు లడ్డూలా కూడా ఇలా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మీ సపోర్ట్ మాకు అందిస్తారని ఆశిస్తున్నాను.